Welcome to Good News India. Andhra Jyothi పత్రికా అధినేత Vemuri Radhakrishna రీసెంట్గా రాసిన తన ఎడిటోరియల్లో తెలంగాణ బీఆర్ఎస్ జాగీరా అని చెప్పేసి ఒక కాలం అయితే రాశారు. అది ఇప్పుడు చాలా వైరల్గా మారుతుంది. ముఖ్యంగా బీఆర్ఎస్ పార్టీ నాయకులు వాళ్ళని డైరెక్ట్గా కొట్టే కోట్ చేస్తూ కొన్ని సెంటెన్సెస్ అయితే మాట్లాడారనమాట. సో ఆ ఎడిటోరియల్లో వాళ్ళు చేసిన ఆ టాపిక్ కానీ, ఈయన డైరెక్ట్గా ఈ బీఆర్ఎస్ పార్టీ వాళ్ళ గురించి రాసిన కామెంట్స్ కానీ చాలా వైరల్ అవుతున్నాయి. ఈ Telangana politics మొత్తం బీఆర్ఎస్ వర్సెస్ Andhra Jyothi గా మారిపోయింది అనమాట. సో అంత వైరల్ అయిపోయింది ఆయన రాసిన కంటెంట్. రీసెంట్ గా మహా న్యూస్ పైన జరిగిన ఇన్సిడెంట్ గురించి చాలా మంది తెలుసు కదా. సో అలాగే ఇప్పుడు ఈయన రాసిన కామెంట్స్ వల్ల ఇంత ఇష్యూ జరుగుతుందని చెప్పేసి ప్రభుత్వం వాళ్ళు ఏం చేశారంటే మెయిన్ మెయిన్ మీడియా ఆఫీసులు బయట సెక్యూరిటీని, అలాగే వాళ్ళకి కొంచెం స్ట్రిక్ట్ రూల్స్ అండ్ రెస్ట్రిక్షన్స్ అయితే పెట్టి కొంచెం సెక్యూరిటీ అయితే క్రియేట్ చేస్తున్నారు. ఎందుకంటే మళ్ళీ అలాంటి ఇన్సిడెంట్స్ మళ్ళీ జరగకూడదని చెప్పేసి గవర్నమెంట్ వాళ్ళు అయితే ముందే సేఫ్టీ ప్రికాషన్స్ అయితే తీసుకుంటున్నారు. బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు సోషల్ మీడియాలో Andhra Jyothi వాళ్ళ పేపర్ మీద, వాళ్ళ వాళ్ళ కంటెంట్ మీద అయితే తీవ్రంగా కామెంట్స్ అయితే చేస్తూ ఉన్నారు. ఆ పోస్టులు కూడా బాగా వైరల్ గా మారుతున్నాయి. సో ఇలాగా ఈ ఇన్సిడెంట్ వీళ్ళిద్దరి మధ్య బాగా ఊపందుకుంటుంది. సోషల్ మీడియాలో కూడా బాగా ఫైర్ అయితే క్రియేట్ అవుతుంది అనమాట. అంత పెద్ద ఇష్యూ క్రియేట్ చేశారు ఈయన రాసిన ఈ టాపిక్ వల్ల. అలాగే తెలంగాణ ప్రజలు కానీ బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు కానీ వీళ్ళ మీద అయితే తీవ్ర స్థాయిలో మండిపడుతున్నారు. అలాగే ఈ Telangana లో ఉన్న ఈ బీఆర్ఎస్ పార్టీ మీద కుట్ర సాధించాలని చెప్పేసి టీడీపీ ప్రభుత్వం వాళ్ళు చేస్తున్నారని కూడా బయట డిస్కషన్స్ అయితే జరుగుతున్నాయి. ఇంకా ఏంటి అంటే ఈ Vemuri Radhakrishna తెలంగాణ ద్వేషి అని, అలాగే టీడీపీకి ఈయన పొత్తు అని చెప్పేసి టీడీపీ కావాలని చెప్పి టీడీపీ కోసమే ఈ బీఆర్ఎస్ మీద నెగిటివ్ ఇంపాక్ట్ అయితే క్రియేట్ చేస్తున్నారని, జరుగుతున్న ఈ ఇష్యూ మొత్తాన్ని కావాలని బీఆర్ఎస్ వైపు మరలిస్తున్నారని, ఈ కాంగ్రెస్ ప్రభుత్వం అండ చూసుకొని ఇంకా ఎక్కువ రెచ్చిపోతున్నారని అయితే చాలా మంది చెప్తూ ఉన్నారు. వీటన్నిటిని తెలంగాణ ప్రజలు గమనిస్తున్నారని, దీనివల్ల రాబోయే రోజుల్లో బీఆర్ఎస్ కి ఇంకా ప్లస్ అవుతుంది కానీ మైనస్ అవ్వదని చెప్పేసి ఈయన చేసిన ఎటువంటి స్టేట్మెంట్స్ కూడా బీఆర్ఎస్ కి ఏం వర్తించమని చెప్పి ఈయన కావాలని పుకార్లు పుట్టిస్తున్నారనేది చాలా మంది చెప్తూ ఉన్నారు. KCR కుటుంబం మీద చాలా కామెంట్స్ అయితే చేశారు. కానీ దాని విషయంలో KCR కానీ లేదంటే బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు కానీ రాధాకృష్ణ మీద ఎటువంటి కామెంట్స్ అయితే చేయలేదు. కానీ ఈయన రాధాకృష్ణ ఏంటంటే ఈ ఇన్సిడెంట్ యూజ్ చేసుకొని టీడీపీకి సపోర్ట్ చేస్తూ బీఆర్ఎస్ కి ఆపోజిట్ గా అయితే న్యూస్లు చేస్తున్నారని, అలాంటి నెగిటివ్ ఇంపాక్ట్ చేసే న్యూస్ ని వాటిని స్ప్రెడ్ చేస్తున్నారని, బీఆర్ఎస్ ని దెబ్బతీయాలనుకుంటున్నారనేది చాలా మంది చెప్తున్నారు. సో దాని మీద బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు కూడా చాలా ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారని అయితే చెప్తూ ఉన్నారు అనమాట. త్వరలో జూబ్లీ హిల్స్ ఉప ఎన్నికల నేపథ్యంలో బీఆర్ఎస్ ని ఓడించాలని చెప్పేసి ఈ న్యూస్ అయితే క్రియేట్ చేస్తున్నారని, కావాలని కాంగ్రెస్ కి సపోర్ట్ చేయడం కోసమే ఇలాంటి న్యూస్ అన్ని క్రియేట్ చేస్తున్నారని బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు కానీ బీఆర్ఎస్ కి సంబంధించిన వాళ్ళందరూ అయితే చెప్తూ ఉన్నారనమాట. సో దానివల్ల ఇష్యూ అనేది చాలా వైరల్ గా క్రియేట్ అవుతుంది. ఏదేమైనా దమ్మున్న ఛానల్ అని చెప్పుకుంటున్న ఏబిఎన్ రాధాకృష్ణ మొత్తానికి భయపడ్డాడు అని చెప్పి అయితే చాలా మంది అనుకుంటున్నారు. ఇలాంటి మరిన్ని కంటెంట్స్ కోసం మా ఛానల్ ఫాలో అవ్వండి. Don't forget to like, share and subscribe to Good News India.